ఎప్పటికప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, తెలుసుకోవాల్సిన విషయాలు, తెలియవలసిన విషయాలు కూడా నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి సమాచారం ఇస్తున్నాను కాబట్టి నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోని షేర్ చేయండి. మీకు మంచి విలువైన సమాచారం ఆన్ ప్యాసివ్ గురించి మీ జీవితాన్ని మార్చే ఒక మంచి అవకాశం వస్తుంది కాబట్టి దానికోసం తెలుసుకోవాల్సిన విషయాలు నా నా ఛానల్ ద్వారా తెలుసుకోండి friends.
OnPassive, the world biggest digital internet marketing solutions with A I technology. Friends, almost మూడు లక్షలు మూడు లక్షలు ప్రపంచం అంతా ఫౌండర్స్ ఈరోజు మన ఆన్ ప్యాసివ్లో ఫౌండర్ పొజిషన్ తీసుకున్నారు. ఇది మామూలు విషయం కాదండి. It's a revolution. ఇది ఒక మహా అద్భుతం. మరి ఈ రెవల్యూషన్స్లో మీరు ఎందుకు ఫౌండర్ పొజిషన్ తీసుకోకుండా ఇంకా వేచి చూస్తున్నారు? Friends, let's get ready to take a founder position before its launch. ప్రపంచం ముందుకు రాకముందే మూడు లక్షల ఫౌండర్స్ కంపెనీలో వచ్చారంటే కంపెనీ వాళ్ళకి స్ట్రెంగ్త్ మీరు గమనించాలి. That is OnPassive, OnPassive. మరి ఇంతటి మహత్తర కార్యాన్ని the great legend leader, our C E O honourable Mister Ash Mufareh గారు డిజైన్ చేశారు. అతనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇంత మంచి best platform with pure and pure and software based company ద్వారా ఒక ఏఐ టెక్నాలజీ ఉపయోగిస్తూ ప్రొప్రైటరీ టూల్స్ తయారు చేసి ఇది అధునాతన మార్కెటింగ్ సొల్యూషన్ అన్నింటికి ఉపయోగపడుతుంది. అది అందరికీ ఉపయోగపడుతూ ఫౌండర్గా జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ లాంగ్ రిసిడ్యువల్ ఇన్కమ్ వచ్చే విధంగా అతను డిజైన్ చేశారు. That is called OnPassive. మరి ఈరోజు హైదరాబాద్ హైటెక్ సిటీ మన తెలుగు గడ్డపైన ఆన్ ప్యాసివ్ ఆఫీస్ వచ్చింది. ఇది కళ్ళు మిరపిట్లు కలిపేలా ప్రతి ఒక్కరిలో కూడా నూతన ఉత్తేజం తీసుకొచ్చింది ఈ మన హైదరాబాద్లో ఆఫీస్ వచ్చి. అంతేకాదండి, అన్అఫీషియల్గా క్యాంపెయిన్ స్టార్ట్ అయిపోయినట్టే. చూసారండి, మన ఆన్ ప్యాసివ్ కంపెనీ ముందు ఉన్న బస్సు సైన్ బోర్డులో కూడా ఆన్ ప్యాసివ్ ఒక మార్కెటింగ్ స్టార్ట్ అయిపోయింది. This is enough. ఇదే కదండి, మరికొద్ది రోజుల్లో మీరు మీ కళ్ళ ముందుట ఉన్న paper media, print media, television, paper, social ప్రతి చోట కూడా ఆన్ ప్యాసివ్ యొక్క క్యాంపెయిన్ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది మీకు నిజం. సో ఫ్రెండ్స్, మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరి ఎవరైనా సరే ఇంకా ఆన్ ప్యాసివ్లో ప్రైమరీ ఫౌండర్ పొజిషన్ తీసుకుని వారు ఎవరైనా ఉంటే దయచేసి త్వరగా ప్రైమరీ ఫౌండర్ పొజిషన్ లాక్ చేసుకోండి before its launch. Thank you friends, thanks for watching my video. Yours D J Thoughts channel.